బాధ్యత గల పౌరుడుగా దయచేసి 2024 మే 13న జరిగే పోలింగ్ లో మీ ఓటు హక్కు వినియోగించుకోండి. స్టార్ శ్రీనిధి లిమిటెడ్ లో మెంబర్ అవ్వండి. రోజువారీ రికరింగ్ అండ్ ఫిక్స్డ్ డిపాజిట్ల వంటి మీ పొదుపు పథకాలపై 12% వరకు వార్షిక వడ్డీని పొందగలరు. బంగారం మరియు తనఖా రుణాల కోసం మమ్మల్ని సంప్రదించండి. Star Srinidhi Limited, Sri Avenue, Kothapeta, Tenali.
Kennedy Institute of English Grammar and Spoken English, ASN Degree College ఎదురు బజారు, తెనాలి. వేసవిలో ఇంగ్లీష్ గ్రామర్ మరియు స్పోకెన్ ఇంగ్లీష్ నేర్చుకోదలిచిన వారు వెంటనే సంప్రదించి పేరు నమోదు చేసుకోండి. గత 45 సంవత్సరాలుగా ఆంగ్ల భాషను బోధిస్తున్న సంస్థ Kennedy. Director BJRK. Phone 7013606008.
V Cardiac Multi Speciality Hospital, Kothapeta, Tenali.
Talent test Smart Learn Computer Education వారు నిర్వహిస్తున్న టాలెంట్ టెస్ట్ ద్వారా ఫ్రీ కంప్యూటర్ ఎడ్యుకేషన్ లేదా కంప్యూటర్ కోర్సులో డిస్కౌంట్ పొందగలరు. టాలెంట్ టెస్ట్ తేదీ
ఏప్రిల్ 3వ తేదీ బుధవారం ఉదయం
9 గంటలకు. స్థలం Smart Learn Computer Institute, 4th floor, Prasad Lab building పైన, near town church, Bose Road, Tenali. సంప్రదించవలసిన ఫోన్ నెంబర్ 6281605420.
సీఎం జగన్ బటన్ నొక్కుతున్నాను, బటన్ నొక్కుతున్నాను అని చెప్తున్నాడు, కానీ అవి మాకు చేరట్లేదని చాలామంది పేదవాళ్లు తన దృష్టికి తెచ్చినట్లు జనసేన, టీడీపీ, బీజేపీ ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి నాదెండ్ల మనోహర్ చెప్పారు. తెనాలి మండలం సంగంజాగర్లమూడిలో ఎన్నికల క్యాంపెయిన్ చేశారు మనోహర్. మనోహర్ సంగంజాగర్లమూడి చేరుకోగానే యువత పూలమాలలు వేసి స్వాగతం పలికారు. వీర మహిళలు హారతలు ఇచ్చి తిలకం దిద్దారు. పెద్ద సంఖ్యలో అభిమానులు, జనసేన, టీడీపీ, బీజేపీ నాయకులు, కార్యకర్తలు మనోహర్ వెంటరాగా ఇంటింటికి తిరుగుతూ గ్లాసు గుర్తుకి, సైకిల్ గుర్తుకి ఓటేయాలంటూ ప్రతి ఒక్కరిని అభ్యర్థించారు మనోహర్. గ్రామస్తులు మనోహర్ను చూడగానే తమ ఆప్తుణ్ణి చూసినట్లుగా ప్రతి ఒక్కరూ చిరునవ్వులు చిందిస్తూ ఆయనకు ఎదురెళ్లి పలకరించారు. కొంత దూరం ప్రత్యేక వాహనంపై మనోహర్ రోడ్ షో చేశారు. ఈ విధంగా సంగంజాగర్లమూడిలో ప్రతి ఓటర్ని కలిసేందుకు మనోహర్ ప్రయత్నం చేశారు. సంగంజాగర్లమూడిలో పండుగ వాతావరణం నెలకొంది.
ప్రార్థించే పెదవుల కన్నా సేవించే చేతులు మిన్న, ఆ మాటను నిండుగా నమ్మే ఉద్యమమే మన జనసేన. సేన సేన.
జనసేన సేన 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 జనసేన సేన సేన. పాలించే పదవుల కన్నా సామాన్యుడి క్షేమం మిన్న, ప్రజలందరి తరపున చెడును ప్రశ్నిస్తుంది జనసేన. సేన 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 జనసేన సేన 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 జనసేన సేన సేన. రా సైనిక కదలి రా రా సైనిక, జనసేనానితో అడుగు వేద్దాం మనమిక. జనసేన జనసేన జనసేన. చెగువేరా కథం, శేషేంద్రుని పదం, నీ బలమై చలో సైనికుడా చలో. అలుపెరుగని గళం మన అందరి బలం, అవినీతి అవకతవకలు పద్ధతిగా నిలదీత, తనువున కణకణం జనసేవకు పణం, సంక్షేమం సమకూర్చేలా శ్రద్ధగా మన పని చేద్దాం. రా సైనిక.
సంగం జాగర్లమూడి గ్రామంలో సాయంత్రం 5 నుంచి ఒక చక్కటి ఎలక్షన్ ర్యాలీలో మిత్రులు జనసేన పార్టీ నుంచి, తెలుగుదేశం పార్టీ నుంచి, భారతీయ జనతా పార్టీ నుంచి అందరూ కూడా కలిసి గ్రామాల్లో పర్యటించడం జరుగుతుంది. ఈ రోజుకి కూడా చాలామంది వాళ్ళ ఆవేదన, ఈయన ఏదో బటన్ నొక్కాడు, బటన్ నొక్కాడు కానీ మాకు మాత్రం ఆ డబ్బు చేరలేదనే భావన చాలామంది వ్యక్తపరుస్తూ ఉన్నారు. ప్రత్యేకంగా పల్లెల్లో చాలామంది ఈ రోజుకి కూడా పెన్షన్ల కోసం ఎదురు చూస్తున్నారు. కొంతమందికి ఇంకా రేషన్ కార్డు రాలేదని బాధ వ్యక్తపరిచారు. ఇల్లు కట్టుకున్నా కూడా 2 సంవత్సరాలు అయిపోయింది, నిధులు ఆపేశారు. ఏమాత్రం కూడా వీళ్ళు ప్రభుత్వం నుంచి నిధులు ఇంకా రిలీజ్ చేయలేదనే విషయం ఇందాక కూడా పాపం మహిళ ఎంతో ఆవేదనతో మాట్లాడుతూ ఉన్నారు. దీన్ని బట్టి మనకి ఏమర్థం అవుతుందంటే, సంక్షేమం అనే ఒక అద్భుత కల్పనతోటి ఇన్ని సంవత్సరాలు వీళ్ళు పబ్బం గడుపుకొని మోసం చేసుకుంటూ వచ్చారు. అభివృద్ధి అనేది గతంలో జరిగింది. ఇంకొక 5 సంవత్సరాలు ఆలపాటి రాజా గారు ఉన్నప్పుడు ఎస్పెషల్లీ ఏరియాలో చాలా సిమెంట్ రోడ్లు బాగా వేశారని ప్రతి ఒక్కరు కూడా గుర్తించారు. ఆ సందర్భంగా నేను చెప్పేది ఏంటంటే, ఇందాక చర్చిలో పాస్టర్ గారు కూడా కోరింది ఏంటంటే, ప్రతిరోజు వచ్చి వెళ్ళాలంటే రహదారుల పైన చాలా ఇబ్బంది కలుగుతోంది.
మంచి రహదారులు నిర్మాణం చేయాలి. మా భవిష్యత్తు కోసం మన బిడ్డలకి ఎక్కడ అన్యాయం జరగకుండా, యాక్సిడెంట్లు జరగకుండా ఉండాలంటే ఆ బాధ్యత ప్రభుత్వం తీసుకోవాలనే మాట ఆయన అన్నప్పుడు నిజంగానే మమ్మల్ని అందరూ కదిలిచ్చింది. నిజాయితీగా ఒక మంచి ప్రణాళికతోటి రాబోయే రోజుల్లో తప్పకుండా ఈ గ్రామంలో కొన్ని సమస్యలు ప్రత్యేకంగా ఉన్నాయి. సైడ్ డ్రైన్ కాలువలు నిర్మాణం చేయాలి. అదేవిధంగా ఇక్కడ ఉన్న భూముల్లో కమర్షియల్, అగ్రికల్చర్ విషయంలో, రెసిడెన్షియల్ విషయంలో కొంచెం తేడాలు వచ్చి భూమి విలువలు బాగా పెరిగిపోయి రైతులు ఇక్కడ అమ్ముకోవాలన్నా అమ్ముకోలేని పరిస్థితి. సో ఆ విధమైన పరిస్థితుల నుంచి వాళ్ళని అధిగమించడానికి తప్పకుండా కొన్ని చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఉంది. ప్రధానంగా గుంటూరుకి తెనాలికి కలిపే ఈ రహదారిలో సంగం జాగర్లమూడి దగ్గర ఒక మంచి సెంటర్ లాగా మనం ఏర్పాటు చేయొచ్చు. దాని గురించి కూడా ఆలోచించి ఇక్కడ ఉపాధి అవకాశాలు కలిపే విధంగా, యువతకు భవిష్యత్తు ఉండే విధంగా, గౌడపాలెంలో కూడా చాలామంది యువత పాపం ఉపాధి లేని విషయం కనపడుతుంది. ఆ పరిస్థితుల్ని అధిగమించడానికి కోసం తప్పకుండా ఈ ప్రాంతానికి ఇంకా మెరుగైన పెట్టుబడులు వచ్చే విధంగా, ఉపాధి అవకాశాలు వచ్చే విధంగా మేము అందరం కూడా కలిసికట్టుగా పనిచేస్తామని రాబోయే రోజుల్లో తప్పకుండా విజయం మాది. 3వ తారీఖున మా పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు రాబోతున్నారు. ఒక అద్భుతమైన స్వాగతం పలకడమే కాకుండా ఆ సభ విజయవంతం అయ్యే విధంగా ప్రతి ఒక్కరు కూడా కృషి చేస్తారని ఈ సందర్భంగా మేము అందరం కూడా అందరినీ ఆహ్వానించుకుంటూ అపీల్ చేస్తున్నాం.